హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ప్రస్తుతానికి జైపూర్కి అయితే వచ్చేసామండి. ఉదంపూర్ నుంచి బయలుదేరి రెండు రోజులు జర్నీ చేసాం కదా. అక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చేసరికి రాత్రి సెవెన్ అట్లా అయిపోయింది. ఆ సామాన్లన్నీ కూడా తీసి కార్లో నుంచి పైకి తీసుకొని వచ్చి చెత్తలు దోసి ఆ ఇంటిని ఒకసారి నీట్గా తుడిచేసుకొని అవసరమైన సర్దుకొని తినేసి పడుకునేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయిందనమాట. ఇంకా మరుసటి రోజే శ్రీరామనవమి కూడా వచ్చింది. అదే రోజే పాలు కూడా పొంగించేద్దాము అని చెప్పేసి తొందరగా లేచి పనులన్నీ చేసేసుకొని పూజ చేసుకున్నాను. కొత్త ఇంట్లోకి వచ్చామంటే ఇంకా పాలు పొంగిస్తాం కదా, అట్లనే ఇంకా ఈరోజు నేను పాలు కూడా పొంగించేశాను. ఇది మాకు ఎప్పుడు ఇట్లా కొత్త ఇంట్లోకి వచ్చి పాలు పొంగించడం ఇట్లాంటివి ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కదా, పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు. ఇంక ఇప్పుడు రెంట్ హౌస్లోకి వచ్చాం కాబట్టి మంచిదని చెప్పి పాలు పొంగించాను. ఇంకా ఇందాక నేను చూపించిన రూమ్ వేరనమాట. ఇప్పుడు నేను లోపలికి వస్తున్న రూమ్ ఇంకొకటి. ఇక్కడ జైపూర్లో ఏమంటే హౌసెస్, జైపూర్ అనే కాదు రాజస్థాన్లో హౌసెస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు మేము ఉంటున్న హౌస్కి ఏమంటే టూ డోర్స్ ఉన్నాయన్నమాట, సపరేట్ సపరేట్గా. కిచెన్ హాల్ సపరేట్, ఇంకొక రూము దానికి డోర్ సపరేట్ అనమాట. అందుకు ఒక రూమ్లో దేవుణ్ణి పెట్టాను, ఇంకొక రూమ్లో కిచెన్ హాలు సపరేట్గా ఉందన్నాను కదా, అదే ఇదనమాట. పాలు పొంగించాను కదా. ఇంకా వీళ్ళిద్దరేమో మార్నింగే వాళ్ళ నాన్న సెల్లు పట్టుకొని ఉన్నాడు, పాప ఏమో ఆడుకుంటా ఉంది. నేనేమో ఇక్కడ పాలు పెట్టాను పొయ్యి మీద. ఇది ఎప్పుడెప్పుడు పొంగుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. పొంగే స్టేజ్కి అయితే వచ్చేసింది. పొంగేటప్పుడు భలే ఉంటుంది కదా. ఈ స్టవ్ అవసరానికి ఉంటుందని చెప్పి ఇదొకటి కొన్నామన్నమాట ఉదంపూర్లో ఉన్నప్పుడే. ఎందుకంటే ముందే తెలుసు కదా సామాన్లు మేము పార్సల్ పెట్టేస్తాము అని చెప్పి. పెట్టేసిన తర్వాత ఒక టూ డేస్ ఉదంపూర్లోనే ఉంటాం కాబట్టి దానికోసం అక్కడ యూజ్ చేసుకోవాలి అని చెప్పి కొనుక్కున్నాము. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వెంటనే సామాన్లు రావు కదా, ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ముందే కొనిపెట్టుకున్నాం అనమాట, అవసరానికి యూజ్ అవుతుంది అని చెప్పి. ఇంకా పాలు పొంగిపోయాయి కదా, కాసేపు కొంచెం బాయిల్ చేసిన తర్వాత కాఫీ పెట్టుకొని తాగుతూ ఉన్నాము. ఈరోజు ఇంకా పనులు ఉన్నాయి. ఆ సార్ వాళ్ళు చెప్పాను కదా, ఆ ట్రక్ మాట్లాడుకున్నారు వాళ్ళ సామాన్ల కోసము అని చెప్పి, వాళ్ళు మాకంటే ముందుగా వచ్చేసారు కదా. మా సామాన్లు ఇంకా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. కూలరు, పాప సైకిలు, బండి, ఇంకొక టూ బాక్సెస్ పెట్టాం కదా, అవన్నీ అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా జైపూర్లో ఎండలు బాగున్నాయన్నమాట. రాజస్థాన్ అంటేనే చాలా వేడి ఎక్కువ ఉంటుంది. మెయిన్గా కావాల్సింది అశోక్కి బైకు, పాప ఆడుకోవడానికి పాప సైకిల్, తర్వాత కూలర్ అనమాట. కూలర్ లేకుండా అసలు పని జరగదు, అంత వేడిగా ఉంటుంది. అందుకు ఇంకా మా కోసం కాకపోయినా పాప కోసమైనా కూలర్ ఉండాల్సిందే నైట్ పడుకోవాలంటే. చాలా వేడి ఉంటుంది, అసలు చెమటలు పట్టేస్తాయి, నిద్రే పట్టదనమాట. ఇంకా పాప కోసమైనా తెచ్చుకుందామని చెప్పి ఇంకా వెళ్దామని ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసుకుంటా ఉన్నాము.
ఇంకా ఇక్కడేమో కాఫీ పెట్టుకొని అశోక్ ఇచ్చాను. ఇంకా నేను తెచ్చుకుంటూ ఉన్నాను కాఫీ. నాకు కాఫీ మార్నింగ్ మార్నింగ్ ఖచ్చితంగా ఉండాల్సిందే. తగ్గించుకుంటున్నాను అలవాటు, కానీ ఎప్పుడో ఒకసారి తాగాలనిపిస్తుంది, అట్లా తాగుతూ ఉన్నాను అనమాట. మ్యాక్సిమం తగ్గించేశాను. ఇంకా ఇక్కడ వెళ్ళి నేను కూర్చొని తాగుతున్న. పాప అయితే పాలు పెరుగు లాంటివి అయితే ఏం తినదనమాట. పాపకు పాలు ఇవ్వాలన్నా కూడా వామిట్ చేసుకుంటుంది చిన్నప్పటి నుంచి, ఎందుకో అట్లా. ఇంకా కూర్చొని ఇక్కడ ప్రశాంతంగా తాగుతూ ఉన్నాం కాఫీ.
యాడ పాప, యాడ పాప? లేలే, పడిపోలేదు.
పడిపోతాను యాక్షన్లు చేస్తుందో ఏమో.
పడేస్తావు.
నన్ను ఎందుకు కొట్టేది నువ్వు ఇప్పుడు?
ఏమి వద్దులే, లేదు. సరే.
నేను సెల్లు పట్టుకుంటే సెల్లు.
సరే.
ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్లోకి పొంగల్ చట్నీ చేసేసున్నాను. ఇంకా తినేసి ఆ సార్ వాళ్ళు కూడా ఎక్కడో బయటకు వెళ్ళాలంట, అందుకు ఇంకా పన్నెండు లోపే రమ్మన్నారు. మేము బయలుదేరేసరికి లెవెన్ అట్లా అయిపోయిందనమాట. ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్తూ ఉన్నాము. కారు ఉంది కదా వెళ్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ బైక్ తెచ్చుకోవాలి కదా, అందుకోసం ఒకేసారి ఆటో మాట్లాడుకునేటప్పుడే సామాన్లు కూడా ఉన్నాయి, వాటి కోసం కూడా రావాలి, అట్లే ఒకేసారి బాడీ ఎంతో చెప్పండి అని చెప్పి మాట్లాడుకొని ఆ సార్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళు ఉంటున్న హౌస్ కూడా రెంట్ హౌసే. వాళ్ళు ఉంటున్న ఇల్లు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమంటే జైపూర్లో క్వార్టర్స్ దొరకడం కష్టము, చాలా తక్కువ ఉన్నాయో ఏమో నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ ఇక్కడ అయితే దొరకదన్నారు. చాలామంది ఆర్మీ వాళ్ళే ఉన్నారు, బయట సివిల్లో ఉంటున్నారు. అటుపక్క ఈ సార్ వాళ్ళు ఉన్నారు కదా, అటుపక్క అంతా కూడా ఆర్మీ వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము కూడా అక్కడే ఉండాలని ట్రై చేస్తున్నాం, కానీ మాకు రూమ్ దొరకట్లేదు. ఇక్కడైతే మేము ఆ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో కాసేపు మాట్లాడి మాకు కావాల్సినవి అయితే తెచ్చుకుంటా ఉన్నాము. పాప వాళ్ళ నాన్నతో పాటు బైక్లో వస్తా అంటే నేను సామాన్లతో పాటు ఆటోలో వస్తున్నాను. ఇక్కడ థర్డ్ ఫ్లోర్ అని చెప్పాను కదా, ఎక్కి వచ్చేసరికి దేవుడు కనిపించినాడు. అందులో కొంచెం ఈ మధ్య వర్క్ బిజీలో ఉన్నాం కదా, సర్దడం అట్లా, దానివల్ల బాగా అలసిపోయాము జర్నీ చేసి అంత. మళ్ళీ వచ్చిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసి సర్దుకొని సరిపోయిందనమాట. దానివల్ల కొంచెం టైర్డ్నెస్ అనిపిస్తూ ఉంది. ఇక్కడ పాప అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే వాళ్ళ నాన్న బండి పాప సైకిల్ రెండు తెచ్చేసాం కదా. అప్పుడు ట్రక్లో పంపించేటప్పుడు ఏడ్చింది బాగా పంపించేస్తున్నామని చెప్పి, ఇప్పుడు ఇంకా హ్యాపీ అయిపోయింది danvi అయితే. ఇంకా సర్దుకునేది అయితే చాలా ఉంది హౌస్ని. జైపూర్ హౌస్ టూర్ ఎవరెవరు కావాలో కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. ఇన్ని రోజులు ఉదంపూర్ బ్లాగ్స్ చూసారు కదా, ఇంక నుంచి జైపూర్ బ్లాగ్స్ చూస్తారు మీరు. ఉదంపూర్కి ఫుల్ ఆపోజిట్ రాజస్థాను, అక్కడేమో చల్లగా ఉంటుంది, ఇక్కడ చూస్తేనేమో ఎండ భయంకరంగా ఉంటుంది, గాలి దుమ్ము లేస్తూ ఉంటుంది అనమాట జైపూర్లో. ఇదన్నమాట మా కొత్త ఇంట్లో పాలు పొంగించడము అంతా కూడా శ్రీరామనవమి రోజు జరిగింది. ఈరోజు బ్లాగ్ అయితే ఇదనమాట. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్వి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి మీకు. So please like, share and subscribe my channel. Next వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye.